తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం.
మొదటి పత్రిక 3వ అధ్యాయం.
4వ అధ్యాయం.
మొదటి పత్రికేగా? మొదటి పత్రిక 4వ అధ్యాయం 12.
12వ వచనం.
సహోదరులారా, మీరు ప్రేమ యందు మరి ఎక్కువగా అభివృద్ధి నొందుతుండవలననియు సంఘమునకు వెలుపటి వారి ఎడల మర్యాదగా నడుచుకొనుచు మీకేమీ కొదువు లేకుండునట్లు మేము మీకు ఆజ్ఞాపించిన ప్రకారం మీరు పరుల జోలికి పోక మీ సొంత కార్యములను జరుపుకొనుట ఎందును మీ చేతులతో పనిచేయుట ఎందును ఆశ కలిగి ఉండవలననియు మిమ్మల్ని హెచ్చరించుతున్నాను. పరుల జోలికి పోవద్దు, సంఘంలో ఉన్నటువంటి వాళ్ళ తప్ప బయట వాళ్ళ జోలికి వెళ్ళొద్దు అని చెప్పి ఇక్కడ ప్రత్యేకంగా పౌలు గారు హెచ్చరిస్తున్నారు. మరి దీని జోలికి ఇక బయట వాళ్ళ జోలికి వెళ్తున్నాం అని అంటే ఇది పాపమా పుణ్యమా?
ఆజ్ఞాతిక్రమమే కదా.
ఆజ్ఞాతిక్రమం పాపమే కదా. కాబట్టి ఇక్కడ ప్రేమ కలిగి ప్రేమలో సంపూర్ణత, ప్రేమలో అధికంగా ఉండటం కోసం అభివృద్ధి పొందాలి, రోజు రోజుకి అభివృద్ధి పొందాలి. అసలు మాకు ప్రేమలో అభివృద్ధి పొందటం అనేటువంటి దాంట్లో ఇక్కడ దేవుడు క్లారిటీగా చెప్తున్నప్పుడు జ్ఞానానికి మించినది ప్రేమ అని కూడా చెప్పాడు. జ్ఞానం అని అంటే సొలొమోనుకి ఇచ్చింది జ్ఞానమే, మరి ప్రేమను క్రీస్తు చూపించాడు. ఆ సొలొమోను గారు చూపించిందే సంపూర్ణం అనుకుని దానిలో విషయాల పట్లే అవగాహనతో అదే జ్ఞానం, బైబిల్లో జ్ఞానం జ్ఞానం అనుకుంటూ కొట్టుకులాడుతున్నారు. కానీ మించింది ప్రేమ అనేటువంటిది, ఎదుటి వాళ్ళని ప్రేమించడం అనేటువంటిది ఎలాగుంది ఇక్కడ? ఇప్పుడు దేవుడు ఇంకొక చోట వాక్యంలో చెప్పాడు, మీరు ఒకరినొకరు ప్రేమించుకున్నట్టు వల్లనే ఇందువల్ల నా శిష్యులని నేను ఎరుగుదును అన్నాడు. నేను అందువల్లే శిష్యులని ఎరుగుతాను అన్నప్పుడు ఫస్ట్ ఆయన చెప్పిన ఆజ్ఞ ఏంటి? సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టి సువార్త ప్రకటించి ప్రతి ఒక్కరిని నా శిష్యుల్ని చేయండి అన్నాడు. ఇక్కడ యేసు ప్రభు చెప్పిన ఆజ్ఞలో ఉన్నటువంటి భావం ఏంటి? ప్రతి ఒక్కళ్ళకి సువార్త ప్రకటించి వాళ్ళను ప్రతి ఒక్కళ్ళని శిష్యుల్ని చేయాలి. శిష్యులు ఎప్పుడవుతారు? ఒకరినొకరు ప్రేమించుకున్నప్పుడు దేవుని శిష్యులు అవుతారని రాయబడి ఉంటారు. మరి వాక్యానుసారంగా ఇక్కడ ఏమాలి? ఒకరినొకరు ప్రేమించుకునేటట్టుగా మనం మాట్లాడాలి, చెప్పాలి, సువార్త వాక్యాన్ని చెప్పాలి. ఒకరినొకరు ఎప్పుడు ప్రేమ కలుగుద్ది? నీకు నాకు ప్రేమ కలుగుద్దా, ద్వేషం కలుగుద్దా? ఎట్లా కలుగుద్ది ప్రేమ? క్రీస్తుని గురించి చెప్తున్నప్పుడు ప్రేమ కలిగి ఉంటామా, లేకపోతే ఒకరికొకళ్ళు అయ్యా నువ్వెవరు నేనెవరు అని చెప్పినప్పుడు వస్తుందా? అందుకని ఇంకొక చోట రాయబడిన మాట ఏంటంటే, మనం ఒకరికొకళ్ళు అవయవాలై ఉన్నాము కనుక, ఒకరికొకళ్ళు అవయవాలై ఉన్నాం కనుక మనం ఒకరితో ఒకరితో అబద్ధాలు ఆడొద్దు అని చెప్పి రాసి ఉంటాం. ఇప్పుడు మా అబద్ధం ఆడకూడదు అనేటువంటి ఆజ్ఞ ఇప్పుడు మనకి పాత నిబంధనలోనే వేయబడిందిగా.
మరి ఇక్కడ దేవుడు ఏం చెబుతున్నాడు? ఒకరికొకరు అబద్ధాలు ఆడుకోకుండా ఉండమని ఎఫెసీ పత్రికలో దేవుడు చెప్పబడింది మాట. 4వ అధ్యాయంలో 25వ వచనం, 4:25, మనం ఒకరికొకరు అవయవములై ఉన్నాము గనుక మీరు అబద్ధమాడుట మాని ప్రతివాడును తన పొరుగువానితో సత్యమే మాట్లాడవలెను. ఎందుకు ఇక్కడ ఒకరికొకరు అవయవాలు కాబట్టి మనం ఒకరి గురించి ఒకళ్ళం తెలుసుకునేటప్పుడు, అయ్యా నువ్వు నేను క్రీస్తులో శరీరం అయి ఉన్నాము, క్రీస్తు శరీర భాగాలు అయి ఉన్నాం అని చెప్పి మనం తెలియజేసినప్పుడు ఎదుటోళ్ళకి వాళ్ళు అప్పుడు ఏం చేస్తారు? ఒకరినొకరు ప్రేమించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. మనం అలా చెప్పుకోకుండా వాక్యం కోసం లేకపోతే దాంట్లో ఏదో ఒకటి బైబిల్లో ఒక విషయాన్ని లేవనెత్తి సమస్యలు ఎందుకు సృష్టించుకుంటున్నాం? ఎందుకు తెలీదా? తెలుసుగా అందరికీ.
కానీ అంతా ఆధిపత్యం కోసం పోరాడుతున్నారా ఏంటి?
ఇదిగో మీ దేహములు ఇక్కడ కొరింథీ పత్రిక 6వ అధ్యాయంలో 15వ వచనం, 6:15, మీ దేహములు క్రీస్తుకు అవయవములై ఉన్నవని మీరు ఎరుగరా? మీ దేహము అక్కడే మళ్ళీ 19వ వచనంలో మీ దేహము దేవుని వల్ల మీకు అనుగ్రహింపబడి మీలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా? మీరు మీ సొత్తు కాదు, విలువ పెట్టి కొనబడిన వారు కనుక మీ దేహంతో దేవుని మహిమపరచుడి అని చెప్పి రాయబడింది. ఇప్పుడు ఇక్కడ ఏం చెబుతున్నాడు? మనం క్రీస్తుకు అవయవాలై ఉన్నాం ఒక్కొక్కళ్ళు, అలాగే ఒకరికొకళ్ళు అవయవాలై ఉన్నాం. మరి దేవుడు ఇక్కడ అందరం ఒక కుటుంబంగా దేవుడు శరీరమై ఉన్నాం అనేటువంటి భావన అందరిలో కల్పించాలి కదా చెప్పేటప్పుడు. అప్పుడు కదా మనం ప్రేమ చేసేది.
అవును.
ప్రేమ కలిగి ఉండటం అంటే అదేగా.
అవును.
మరి అటువంటి ప్రేమని మనం ఎందుకు పోగొట్టుకొని జ్ఞానం జ్ఞానం అని కొట్టుకుంటున్నాం? జ్ఞానం అంటే 4 వచనాలు బైబిల్లో చదివేవాడికి 4 వచనాలు ఎక్కడెక్కడ ఉండే తెలుస్తుంది, చదవనోడికి తెలియదు. అప్పుడు చదవనోడు ఏమనుకుంటాడు, ఈ 4 వచనాలు చెప్పంగానే అబ్బా ఏం జ్ఞానం చెప్పాడు అనుకుంటారు. ఇప్పుడు అక్షరం చంపును కానీ ఆత్మ జీవింపజేయను అని ఉంది. అక్షరం చంపడం అని అంటే బైబిల్ వచనాలు చదువుకొని ఆ వచనం ఈ వచనం అని ఒకదానికి ఒకదానికి కలుపుకోవడం అనేటువంటిది నీకు నాకు తెలిసిన సబ్జెక్ట్. చదువుకున్న వాళ్ళు తెలుస్తుంది,
మరి వాడు ఎలా వస్తాడు?
చదువుకున్న వాళ్ళు వాళ్ళకి ఎడ తెలుస్తుంది? మనం ఏం చెప్పే చదువుకున్నవాడు ఏది చెబితే అదే నమ్ముతారు.
అవును.
కాబట్టి ఇక్కడ అక్షరం చంపును ఆత్మ జీవింపజేయను. మనం ఆత్మను గురించినటువంటి వివరాలు మనం తెలియచేయాల దేవుని యొక్క కృపను బట్టి. అదే క్రీస్తుని గురించి, క్రీస్తుకు అవయవాలై ఉన్నాం మనందరం. మనందరి కోసం ఆయన ప్రాణం పెట్టి ఆయన మనల్ని కొనుక్కున్నాడు అని చెప్పి రాసి ఉంటుంది.
హ్మ్.
అందుకని ఇక్కడ మీరు మీ సొత్తు కాదు, మనం క్రీస్తు రక్తం చిందించబడి ఆ రక్తంతో కొనబడిన వారం కాబట్టి మనం సంఘంగా ఉన్నాం. సంఘం అంతా దేవుని శరీరం అయి ఉంది. మరి శరీరంలో భాగాలై ఉన్నాం మనం ఒకరికొకళ్ళు. అప్పుడు ఒకరినొకరు ప్రేమించుకోవాలిగా. క్రీస్తుని ఎరిగినటువంటి ఈ సంఘాలన్నీ బయట ఉన్నటువంటి ఎన్ని సంఘాలు ఉన్నాయో అందరూ కూడాను బాప్తిసం పొంది క్రీస్తులో ఒక శరీరం అయి ఉన్నప్పుడు ఒకరికొకళ్ళు ఎందుకు తనుకుంటున్నారు? నువ్వు చెయ్యి, నేను కాలు, నీ పని నా వేరుగా ఉంటుంది, నా పని వేరుగా ఉంటుంది.
పనిలో విభాగాలే గాని.
పనిలో విభాగం ఉంటుంది తప్పనిచ్చి ప్రకటన అనేటువంటిది ఒకటే ఉండాలిగా.
అవును.
మరి నువ్వు ఒకటే ప్రకటన, నేను ఒక ప్రకటన ఎందుకు చేస్తున్నావు?
హ్మ్. మీది తప్పంటే.
ఒక చెయ్యి వెళ్ళాం పక్కింటికి, ఒక చెయ్యి వెళ్ళాము ఇంకొక ఇంటికి పని ఎట్ట చేసుకుంటుంది?
హ్మ్.
రెండు చేతులు పక్కింటికన్నా చేయాలి, లేకపోతే మన ఇంటికన్నా చేయాలి కదా.
అదే ఎందుకు ఈ భావన, ఒక్క భావన ఎందుకు రాలేకపోతుంది?
ఒక ఇంట్లో ఉండేటువంటి ఒక భావన రావట్లేదని అంటే ఒక వాక్యం ప్రకటించబడతలేదు, ఒక క్రీస్తు ప్రకటించబడతలేదు.
హ్మ్. అవును.
అదేగా క్రీస్తులో ఇంకొక సువార్త, క్రీస్తు లాంటి సువార్త ఇంకొకటి వచ్చింది. ఇప్పుడు నోటును తయారు చేశారు, 2000 నోటు, డూప్లికేట్ కూడా నోటులాగే ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
అట్లాగే 500 నోటు తయారు చేశారు, 500 లాగే ఉంటుంది నోటు.
హ్మ్.
రెండు ఒకసారి వస్తాయి.
హ్మ్.
అప్పుడు మా ప్రజల్లోకి వెళ్ళేటప్పుడు ఏది నిజమైనటువంటిదో తెలీదు.
హ్మ్.
ఒకటి వచ్చినాక ఇంకొకటి వస్తే ఇది ఒకలాగా ఉంది, అది ఒకలాగా ఉంది అనుకోవచ్చు. అట్లా ఉండదు, డూప్లికేట్ వదిలే దాంతోపాటు వదిలేసేస్తారు.
హ్మ్.
అప్పుడు ఏమైందంటే ఆ నోట్లు ఈ నోట్లు ఏది ఒరిజినల్లో కనుక్కోవడం కష్టం అవుద్ది.
ఈ ప్రజలకి ఏది అర్థం చేసుకోవాలో, ఏది అర్థం చేసుకోకూడదో.
అందుకనే వాళ్ళు ఏం చేస్తారంటే రిజర్వ్ బ్యాంక్ వాళ్ళు కొత్త నోటుని, ఈ నోటుని ఇది ఇలా గుర్తుపట్టాలని చెప్పి లోపల ఒక వాళ్ళు ఏదైతే గవర్నమెంట్ అప్రూవల్ చేసిందో దాన్ని మనకి ఒక ఒరిజినల్ రూపంగా చెప్తారు.
హ్మ్.
దాన్ని బట్టి మనం ఒరిజినల్ నోటుని కనిపెట్టుకోవచ్చు.
హ్మ్.
ఇప్పుడు అట్లాగనే క్రీస్తు కూడాను ఒక పరిమళ వాసన, క్రీస్తు పరిమళ వాసన అంటే క్రీస్తు సువార్తనే ఎప్పుడైతే మనకు ఒక ఆయుధం ఇచ్చాడో దానిని బట్టి మనం ప్రకటన చేసుకోవాలి.
హ్మ్.
ఇది ఒరిజినల్ సువార్త, ఇది ఒరిజినల్ కాదనేటువంటి దాన్ని మనం నిరూపించుకోవాలి. దేవుడు మన కోసం పాపాలు పెట్టి పాపాల నిమిత్తం ఆయన వచ్చాడు భూమి మీదకి, ఆయనే మనం రక్షించడానికి వచ్చాడు, మనల్ని తన రక్తం పెట్టి కొనుక్కున్నాడు అని చెప్పి రాయబడి ఉన్నప్పుడు నువ్వు క్రీస్తుని ప్రకటిస్తేనే సువార్త ప్రతి ఒక్కరు మారతారన్నప్పుడు నువ్వు క్రీస్తుని ప్రకటించకుండా అనవసరమైనటువంటి విషయాల గురించినటువంటి ప్రస్తావన ఎందుకు?
హ్మ్.
అందుకని వేరే విషయాల పట్ల బోధలు చేసేటప్పుడు అబ్రహాం గురించి ఒక్కొక్కళ్ళు విశ్వాసం చెబుతారు, ఒక్కొక్కళ్ళు అబ్రహాం కొడుకుని పెంచిన విషయం చెబుతారు, ఒక్కొక్కళ్ళు అబ్రహాం పడిన శారా తన తప్పుల్ని ఎత్తి, అంటే అబ్రహాం చేసినటువంటి తప్పులు, తన ఉపపత్ని తేలటం, వేరే పెళ్లి చేసుకోవటం, లేదా అబద్ధాలు ఆడటం, ఇవన్నీ కూడా దేవుడికి వ్యతిరేకమైనటువంటి కార్యాలు అబ్రహాం కూడా చాలా చేశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్కొక్కళ్ళు తప్పులు చెప్పొచ్చు, ఒక్కొక్కళ్ళు మంచి విశ్వాసం చెప్పొచ్చు, ఒక్కొక్కళ్ళు కొడుకుని పెంచుకునేటువంటి విధానం చెప్పొచ్చు. అర్థమైందా? ఆయన క్యారెక్టర్లో ఉన్నటువంటి అన్నీ తలా ఒకటి చెప్పిన అన్నీ ఆయనలో ఉన్నాయేగా
అవును.
అబ్రహాం గురించి చెప్పినప్పుడు. అలాగనే క్రీస్తుని గురించి ప్రకటించేటప్పుడు ఆయనలో ఉన్నటువంటి అన్నీ.
ఆయనకు అనేక కోణాలు ఉన్నాయి. యేసు ప్రభువు చేసినటువంటి మంచి ఉంది, ప్రేమ ఉంది, కోప్పడి ఎదుటి వాళ్ళని మందిరం దగ్గర కొరడా తీసుకుని ఎమ్మడబడి కొట్టిన సంఘటనలు ఉన్నాయి, మా దెయ్యాలను ఎలగొట్టినటువంటి భావాలు ఉన్నాయి, స్వస్థపరిచినటువంటి వరాలు ఉన్నాయి, సృష్టిని మొత్తాన్ని గద్దించి ఆ యొక్క సముద్రాన్ని నిమ్మలపరిచినటువంటి విషయాలు ఉన్నాయి. డైరెక్ట్గా దేవునితో అక్కడ మాట్లాడుతున్నటువంటి విషయం, ఆకాశం తెరవబడి మాట్లాడుతున్నటువంటి విషయాలు ఉన్నాయి. ఇప్పుడు దేవుళ్ళు అనేకమైన కోణాలు ఉన్నాయి. ఇప్పుడు ఆ కోణాలన్నీ ప్రకటించుకోండి. ఇప్పుడు ఏముంది, దేవుడి గురించి చెప్పబడినప్పుడు నువ్వు ఏది చెబుతావు అన్నప్పుడు ప్రజలను విశ్వాసం వైపు నడిపించేటువంటి విషయాలు చెప్పండి. అయ్యే కదా మనం కోరుకునేది. ప్రతి ఒక్కరు రక్షించబడటానికి ఆయన గురించి చెప్పుకునేటువంటి విషయాలు చెప్పుకునేటప్పుడు అన్నీ ఉన్నాయి. ఆయన దేవుడై ఉన్నాడు, ఆయన కుమారుడై ఉన్నాడు, ఇప్పుడు ఆయన మనిషి అయి ఉన్నాడు. అర్థమైందా? యోసేపుకి కుమారుడు అనిపించుకున్నాడు, మరియమ్మ కొడుకు అనిపించుకున్నాడు, దావీదు కుమారుడు అనిపించుకున్నాడు, రకరకాలుగా ఉన్నాయి. మరి ఇన్ని ఉన్నప్పుడు నువ్వు ఒకదాన్ని తీసుకొని ఇది తప్పు అని ఎట్టంటావు? అన్నిటిని కలుపుకుంటారా? తప్పు ఎక్కడ వస్తుంది నీకు? నువ్వు ఒకదాన్ని తీసుకుని దావీదు కుమారుడే అని వాదిస్తే మీ ఇంకొకటి వచ్చేసి ఏమంటాడు, అబ్రహాం కుమారుడు అంటాడు. ఇంకొకటి వచ్చి దేవుని కుమారుడు అంటాడు.
అవును.
ఇంకొకటి వచ్చి మరియమ్మ కుమారుడు అంటాడు. ఆ రోజుల్లో ఉన్నటువంటి ఇవన్నీ అన్నీ ఆయనే.
అవును.
మరి అప్పుడు నీకు ప్రాబ్లం ఏంది ఇక్కడ? అన్నీ ఆయన అయినప్పుడు నువ్వేం చెప్పినా ఆయనకి వర్తిస్తుంది కదా. అప్పుడు నీ ప్రాబ్లం ఏంటి ఇక్కడ? ఒకరికొకళ్ళు అనుకోవాల్సిన పని ఉంది. కాబట్టి ఇక్కడ క్రీస్తును ప్రకటించేటప్పుడు ఏం చెప్పమన్నాడు దేవుడు అంటే, సువార్తనే అపోస్తల బోధ ఎందు ఉండమన్నాడు అంటే, దేవుడు ఎందు మారుమనసు పొందటం, పాత క్రియలను విడిచిపెట్టి మారుమనసు పొందటం, మనం దేవుని యందు విశ్వాసం కలిగి ఉండటం, అలాగనే దేవుని యొక్క మరణ పునరుత్థానాలు, బాప్తీసము, తీర్పు, వీటి గురించి ప్రస్తావన చేయండి రా బాబు అని చెప్పి దేవుడు చెప్తే, వాటి గురించి ప్రస్తావన చేయకోకుండా ఆయన ముందున్నవాడు వెనకున్నవాడు లేకపోతే తన్నుకోటాలు తగువులు ఏంది, ఒక్కొక్కళ్ళకి హిందువుల మీద వాళ్ళు వాళ్ళ దేవుడి జోలికి వెళ్ళి దేవతలు అనేవాడు వారు ఉండారని దేవుడు ఆల్రెడీ బైబిల్లో రాపిస్తే వాళ్ళ జోలికి ఎందుకు ఇక్కడ వెళ్ళొద్దనే ఇప్పుడు చదువుకున్నాం.
అవును.
పరుల జోలికి వెళ్ళొద్దు, పరుల జోలికి సంఘంలో లేని వాళ్ళ జోలికి వెళ్ళొద్దు అని చెప్పి ఇప్పుడు వాళ్ళందరూ ఇప్పుడు ఒక మనిషి పాత క్రియలలో ఉన్నాడు, మారుమనసు పొందలేదు, క్రీస్తుని అంగీకరించినప్పుడు అతను అజ్ఞానం లోకంలో ఉంటాడు. లోకంలో ఏది ఉందో అన్నీ ఉంటాయి. వ్యభిచారం ఉండొచ్చు, దొంగతనం ఉండొచ్చు, పాపం ఉండొచ్చు, విగ్రహారాధన ఉండొచ్చు. నీ అతను విమర్శించకూడదు అసలుకి, అది చేస్తున్నాం అనేటువంటి పాయింటే లేదు అక్కడ.
ఇప్పుడు క్రీస్తులోకి వచ్చిన తర్వాత అతను ఏమైనా చేస్తుంటే అతన్ని మెల్లింగా హెచ్చరించవచ్చు. ఒకళ్ళకి హెచ్చరించాలి, వినకపోతే ఇద్దరితో హెచ్చరించాలి, లేకపోతే సంఘం ఎదురుగా పెట్టాలి, లేకపోతే సంఘం నుంచి వెళ్ళేయాలి. నెక్స్ట్ దేవునికి అప్పచెప్పాలి.
అవును.
అది సంఘంలో వచ్చినాక. బయట ఉండేవాడిని విమర్శించడానికి నువ్వెవరివి? అందరూ మారు మనసు పొందేవాలంటే పాతకాలంలో అందరం ఆ స్థితిలో ఉండేవాళ్ళమేగా. ఇక్కడ నువ్వు వాళ్ళని విమర్శించేది ఏంటి? కాబట్టి పరుల జోలికి వెళ్ళొద్దని పౌలు గారు చెప్పిన దాంట్లో క్లారిటీగా వాక్యం అనేటువంటి స్పష్టంగా ఉంది. మనం మా సంఘంలో బయట ఉన్న పరుల జోలికని ఇంటి పక్కన వాళ్ళ జోలికని కాదు, వాక్యము తెలియక రక్షణ పొందనటువంటి వాళ్ళ జోలికి వెళ్ళకూడదు. అది సంఘం యొక్క క్రమం. ఆ సంఘంలో ఉన్న వాళ్ళ గురించినటువంటి మాటలు మాట్లాడాలి తప్ప బయట వాళ్ళందరూ ఏమీ తెలియదు, వాళ్ళ క్రీస్తు గురించి తెలియదు, సబ్జెక్ట్ తెలియదు.
మరి తెలియనప్పుడు వాళ్ళ సువార్త చెబితే మరి
వాళ్ళకి సువార్త చెప్పాలా? మనం చెప్పాల్సిన సువార్త బయటకు పోయి నీ తప్పు అది అట్టా ఇది అట్టా నువ్వు అది చేతను ఇది చేతను అనకూడదు.
అని మాట్లాడకూడదు.
నువ్వు క్రీస్తులోకి రామ్మా, క్రీస్తులో నువ్వు రక్షించబడతావు, దేవుడు పాపాలు క్షమిస్తాడు, పరలోకం వెళ్ళాలి, చనిపోయిన ఒక బతుకుంది, రేపు తీర్పు ఉందమ్మా అని చెప్పి చెప్పాలా. అంతేగాని నువ్వు అధ్యాతనం ఇధ్యాతనం ప్రతిదాన్ని విమర్శించావనుకో చేపెట్టి, అవి విమర్శించినప్పుడు ఎవరికైనా పర్సనల్గా ఈగో అనేటువంటిది ఇది అవుద్ది. అసలు ఎదురుకుంది ఎవరయ్యా అని అంటే వాళ్ళు రక్షణలోకి రాకముందు ఆళ్ళలో ఎవడుండారు? సాతాను అనేటువంటి వాడు ఒకడు ఉన్నాడు. ఆడ అసలుకే యుద్ధం ఎవరిని మింగుదునా అని చెప్పి రెడీ కూర్చుంటే నువ్వు పోయి ఆయన గెలికితే ఎట్టాగా?
గర్జించు సింహం వలె తిరుగుతాడన్న.
నువ్వు వాడిని పోయి గెలికితే ఎట్టాగా? నువ్వు ఆ సువార్త ప్రకటించినప్పుడు వాళ్ళ హృదయంలోకి జ్వరపడుద్ది. వాక్యాన్ని ప్రకటించుకెళ్ళమన్నాడు కానీ దేవుడు ఇప్పుడు మా ఎదురుకు సాతానుతో నువ్వు యుద్ధం చేస్తే అడుగు ఎందుకు ఊరుకుంటాడు? నిన్ను ఏదో రూపిణి గెలుగుతాడు. కాబట్టి మనం పోయి తెచ్చుకోకూడదు, సమస్యలు కొని తెచ్చుకోకూడదు. అదే ఇక్కడ దేవుడు వాక్యానికి వ్యతిరేకంగా వెళ్ళటం అంటే. ఆజ్ఞాతిక్రమమే పాపము అనేటువంటి దానికి అర్థం ఏంటి అని అంటే, ఎప్పుడైతే దేవుడు పరుల జోలికి వెళ్ళొద్దు అన్నప్పుడు వాక్యం తెలియని వాళ్ళ జోలికి మనం ఎప్పుడు కూడా వాళ్ళని విమర్శించకూడదు, వాళ్ళ జోలికి వెళ్ళకూడదు, వాళ్ళని నువ్వట్టా నువ్వెట్టా అని అనకూడదు. మనం మన ప్రేమ ఏది ఇక్కడ? దేవుడి ప్రేమ ఏది? అయ్యా పాపాలు క్షమించబడాలని దేవుడు మన కోసం వచ్చాడని చెప్పగలిగేటువంటి స్థితి ఉండాలి. వాడు నమ్మితే నమ్మాడు, లేకపోతే లేదు, వదిలేసేయటమే. అంతేకాని నువ్వు వాడితో వాదనలు పెట్టుకోవాల్సిన పని ఏముంది? నువ్వు వాడిని మార్చడానికి నువ్వెవరివి? దేవుడు తెలుసుకున్న పౌలు లాంటి వాడే దెబ్బకు 2 నిమిషాల్లో మారిపోయాడు. దేవుడు ప్రణాళికలు ఉండాడో లేదు. నా దొడ్డివి కాని గొర్రెలు అనేకం ఉన్నాయి, నా స్వరం, నా గొర్రెలు నా స్వరం విన్నా అన్నాడు దేవుడు. దేవుని మాట అనేటువంటిది వినాలని అంటే ఆ స్వరం వాళ్ళు వింటారు.
అంటే ఇక్కడ చెప్పుకుంటా పోవటమే కానీ వాదనలో గొడవలు పెట్టుకుంటా.
నువ్వు చెప్పుకుంటా పోవాలి కానీ అవి తర్కాల జోలికి వెళ్ళొద్దు అన్నాడుగా దేవుడు. అసలు ఆడి జోలికి వెళ్ళొద్దు అన్నాడుగా.
ఇప్పుడు ఏం చెబితే
తర్కం పెట్టుకోవడం వల్ల ఏమవుద్ది అంటే సమస్య అనేటువంటిది ఇక్కడ అవివేక తర్కాలు. తర్కాల్లో 2 రకాలు ఉంటాయి. అవివేక తర్కాలు ఉంటాయి, వాక్యానుసారమైన తర్కాలు ఉంటాయి. వాక్యానుసారంగా అంటే ఏది మంచి ఏది చెడు అనేటువంటిది మనకి దేవుడు రాపిచ్చిన దాన్ని డిస్కషన్ చేసుకోవడం తప్పేం కాదు. ఆ తర్కం వేరు. అవివేక తర్కాలు అని అంటే దేవుడు ఉన్నాడా నాకు చూపి నిరూపించు పట్టుకొని రా అనేటువంటి మీ యేసు ప్రభు 3 మేకులు పీక్కోలేదు అనేటువంటి వాళ్ళు కామెంట్లు చేశారు.
హ్మ్.
ఆయాలే జరిగినాయి, యేసు ప్రభు కాలంలోనే జరిగినాయి. ఇవాళ జరగటం వల్ల అర్థం ఏముంది?
సిలువ మీద ఉన్నప్పుడే.
జరిగినాయి కదా.
హ్మ్.
ఇప్పుడు ఆయన పీక్కున్నాడు లేదు, పీక్కోకపోతే ఇప్పుడు లోకానికి రక్షణ ఎలాగొచ్చింది? మనం నమ్ముకున్న విశ్వాసాన్ని వాడు ఏదో కామెంట్ చేస్తున్నాడు అనుకో, నువ్వు దానికి వ్యతిరేకించాల్సినటువంటి భావం ఏంటి అంటే, మాయా నీకోసం నా కోసం పీక్కున్నాడు, పీక్కోలేదు, మనం బ్రతికేం చెప్పాలి, అంతవరకే తప్పనిచ్చి చేయకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ రాధా మనోహర్ దాస్ అనేటువంటి ఆయన కూడా అలాగే చేస్తున్నాడు. ఇప్పుడు వాళ్ళు తీసుకెళ్ళి గుళ్ళు మీద కడుతున్నారు. మన యొక్క అంటే ఇక్కడ క్రైస్తవులు ఏం చేస్తున్నారు అని అంటే, ఈ బ్యానర్లు కట్టేటప్పుడు గుళ్ళు మీద, గుళ్ళు ఉండాకాడ ఇవి ఎందుకు కట్టాలి నువ్వు?
బ్యానర్‌లో. హ్మ్.
ఆడకెళ్ళి పోస్టర్లు అంటే ఇయటం, ఇవన్నీ వాళ్ళని రెచ్చగొట్టినట్టేగా.
హ్మ్.
వాళ్ళు వచ్చి అవి చింపేస్తే మళ్ళీ ఏదో చేశారని చెప్పి వాళ్ళ మీద ఎగబడతాం. మనం చేసే తప్పు అయినప్పుడు
అంటే ఈళ్ళు సమయాన్ని వృధాగా పాడు చేసుకుంటున్నారేమో.
తెలియట్లా.
హ్మ్.
వీళ్ళు బోధకులైనటువంటి వాళ్ళు ఏం చెబుతున్నారు?
హ్మ్.
రాజ్యాంగం ప్రారంభంగా మనకి ఒక రాజ్యాంగం ఉంది, ఎవరు హక్కు వాళ్ళు ప్రకటించుకోవచ్చు, వాక్యాన్ని ప్రకటించుకోవచ్చు, ఎవరు దేవుణ్ణి వాళ్ళు ప్రకటించుకోవచ్చు.
హ్మ్.
అటువంటి ఛాయిస్ ఉన్నప్పుడు నువ్వు వాళ్ళ గుళ్ళు దగ్గర అటువంటి వాటికి కొంత దూరం అనేటువంటిది ఉంటుంది.
హ్మ్.
ఆ యొక్క లిమిట్లో నువ్వేం చేయకూడదు. వాళ్ళ మనోభావాలను నువ్వెందుకు దెబ్బతీయటం?
హ్మ్.
నీ పరిధిలో నీకుండాక నువ్వు ప్రకటన చేసుకో, లేదా 4 మైకులు పెట్టు, 4 బజార్లు తిప్పుకో, పోస్టర్లు తీసుకెళ్ళి వాళ్ళ గుడి మీద అంటిస్తే వాళ్ళు ఎందుకు ఊరుకుంటారు?
అవును.
బట్ మాకు దాని వెనకమాల ఒక అజ్ఞాతమైనటువంటి శక్తి ఒకటి ఉంది. ఆ శక్తిని మనం ఢీకోవాలి అని అన్నప్పుడు మనం హద్దులు దాటకూడదు. వాక్యాన్ని దాటినప్పుడు అది పాపమే కదా. చెప్పే సేవకులు అలాగే ఇప్పుడు అది తప్పు అన్నప్పుడు ఖండించాలి కదా. సేవకులే ముందుగా ఇంట్రడక్షన్స్ ఇవ్వాలి కదా, చెప్పాలి కదా ఉండ విశ్వాసులకి.
అవును.
వాళ్ళకి ఏమి చెప్పుకోకుండా ప్రకటన అంటే లోకం అంతా పోయి వాళ్ళ ఇంటి మీద పోయి బలవంతంగా దీన్ని రుద్దినట్టుగా చేసేటువంటివన్నీ కూడాను అజ్ఞానమైనటువంటి కార్యాలు. అందుకని వాక్య విరుద్ధమైనటువంటి కార్యాలు చేసి నేను క్రైస్తవుడిని అని చెప్పుకునేటువంటి విధానం అనేటువంటిది చాలా తప్పు అది.
హ్మ్.
అందుకని క్రైస్తవుడిగా మనం ఉండాలి అని అంటే ఖచ్చితంగా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్ బైబిల్లోనే ఉన్నాయి. మనం రాజ్యాంగం దగ్గరకు అవసరం లేదు. బైబిల్లో ఉండాటిని మీరితే పాపం అయిపోతుంది. కాబట్టి బైబిల్లో ఉండాయే ఏం చేయొద్దన్నాడో నేర్చుకోవాలి. దేవుడు ఏది చెప్పమన్నాడో అదే చెప్పాలి తప్ప చెప్పొద్దన్న దాని గురించి నువ్వు ఎంత చెప్పినా దానివల్ల ఏ ఉపయోగం లేదు. దేవుడు క్రీస్తుని తప్ప నువ్వు ఏది చెప్పినా బైబిల్ మొత్తం నువ్వు మొత్తం తీసుకొచ్చి బోధించిన
మనం ప్రేమ గురించి మాట్లాడుకున్నాం.
ఏంది అదే బోధించటం.
మళ్ళీ హ్మ్.
బోధించడంలోనే ఎదుటి వాళ్ళని ప్రేమించినప్పుడు నువ్వు ఆ ప్రేమను గురించి బైబిల్లో ఉండాది చెప్పడమే ప్రేమ.
హ్మ్.
ప్రేమ అనేటువంటిది నువ్వు అది కాంది చేసినప్పుడు అది జ్ఞానం అనుకుని మనం అజ్ఞానంలోకి వెళ్తున్నాం అనేటువంటిదే నా భావన. ప్రేమ అనేటువంటిది ఇక్కడ ప్రేమ అంటే ఎలాగుంటుంది ఏందనేటువంటి దాని గురించి చెప్పుకోవాలి మనం. ప్రేమ మనం దేవుడిచ్చినటువంటి మాటల్ని ప్రజలకి ఆహారంగా పెట్టడమే ప్రేమ. నువ్వు దాన్ని మించింది పెట్టేవని అంటే అది ప్రేమ ఎందుకు అవుద్ది?
హ్మ్.
యేసుప్రభు ఏమన్నాడు? ఆయన ఇచ్చినటువంటి మాటల్ని ఎదుటోళ్ళకి చెప్పాలి, అదే ప్రేమ. ఎందుకని అంటే పాతాళానికి వెళ్లకుండా ఒక ఆత్మను కాపాడటమే ప్రేమ. అంతకంటే గొప్ప ప్రేమ ఎక్కడుంది లోకం మీద? నిత్యము నరకానికి వెళ్ళకపోకోకుండా. ఇప్పుడు ఒక భిక్షగాడు ఉన్నాడు, వాడికి ఒక 1000 2000 ఇచ్చాం, ఆ లైఫ్ సెట్ అవుద్దా?
హ్మ్.
తెల్లారి మళ్ళీ అడుక్కుంటాడుగా. ఒక పూట అన్నం పెట్టాం, ఆడి కడుపు నిండిద్దా?
హ్మ్. హ్మ్.
తెల్లారి మళ్ళీ అడుక్కుంటాడుగా.
అవును.
అట్లా నువ్వు మా ఎవరికి ఇచ్చినప్పటికీ కూడాను, ఎవరికి ఏది చేసినప్పటికీ కూడాను అది కొద్దిగే తప్పనిచ్చి సంపూర్ణం లేదు.
హ్మ్.
జీవితాంతం వాడు సంతోషంగా బతుకుతాడనే దానికి అర్థం లేదు. కాబట్టి అక్కడ దేవుడు చెబుతున్న మాట ఏంటంటే నిత్యము సంతోషంగా ఉండేటువంటి ఒక స్థితి ఉంది, అదే పరలోక స్థితి. దానికి పంపించేటువంటి మార్గాన్ని ఎవడైతే చేయగలుగుతాడో ఆడు ప్రేమించినట్టు, నిజమైన ప్రేమ కలిగినటువంటి వాడు. అంతేగాని ఆ ప్రేమను వదిలేసేసి నువ్వు నేనేదో ఎదుటి వాళ్ళకి మా 4 రోజులు మా 10 మంది భోజనాలు పెట్టాను, ప్రేమ కలిగి ఉన్నాను, లేకపోతే పక్కనోడు దత్తత తీసుకున్నాను, లేకపోతే ఏదో అవయవాలు దానం చేశాను, హాస్పిటల్ తీసుకెళ్ళి చేసాను, ఇవన్నీ కూడాను మా దేవుడు ఇష్టపడేటువంటి విషయాలు అయితే కాదు. చేయొద్దని చెప్పలా దేవుడు.
హ్మ్.
నీకు మనసు కలిగి అక్కడ ఆ టైంలో నువ్వు చేయగలిగితే చెయ్యి, వేరే.
హ్మ్.
కానీ నేను అది చేశాను కాబట్టి అది ప్రేమ అనుకో మాకు, అది పాయింట్ అక్కడ.
హ్మ్. హ్మ్.
అంతేగాని మానవత్వంతో నువ్వేంటంటే పక్కన వాడు బాధపడుతుంటే చెయ్యి, అంతేకాని దానివల్ల నువ్వు నేను పరలోకానికి దేవుడికి ఇష్టమైన పని చేశానని నువ్వు మాత్రం అనుకోవద్దు.
హ్మ్. హ్మ్.
అది అసలు దేవుడు ఇష్టపడేది కాదు. దేవుడు అన్నిటికంటే ముఖ్యమైనటువంటి పరలోకానికి వెళ్ళే విధంగా ప్రతి ఆత్మను రక్షించడం కోసం ఎవడు ప్రయాసపడతాడో వాడే ప్రేమ కలిగినటువంటి వాడు, లోకాన్ని ప్రేమించేవాడు. దేవుడు చేసింది కూడా అదేగా, లోకం నుంచి మొత్తం పాపం నుంచి కాపాడటానికి తన ప్రాణం పెట్టాడు భూలోకానికి వచ్చి. అందుకని లోకం ఎంతో ప్రేమించనని ఉంటుంది. అంతగా ప్రేమించాడు కాబట్టి ప్రాణం పెట్టాడు, రక్షించడం కోసం పెట్టాడు. అట్లాగనే
ఇప్పుడు ఎంత సువార్త చెప్పినా, ఎన్ని చేసినా ప్రేమ లేకపోతే ఆ!
వ్యర్థుడే కదా. ఇక్కడ వ్యర్థుడని అంటే రెండు ఉన్నాయి ఇక్కడ. వ్యర్థత్వం అనేటువంటిది ఎలాగ వస్తుంది అంటే మా దేవుని సువార్త ప్రకటించడం అనేటువంటిది దేవుడు చెప్పినటువంటిది చేస్తే వాళ్ళు రక్షించబడతారనేది దేవుడు చెబుతున్నాడు. నువ్వు ఆ పని చేసినప్పుడు ప్రేమించినట్టే.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ప్రత్యేకంగా ప్రేమించే ఇంకొక ప్రేమ ఉందనేటువంటి సువార్త ప్రకటిస్తున్నాను కదా నాకు ప్రేమ లేదనేది కాదు అర్థం.
హ్మ్.
తెలియకుండానే మనం ప్రేమ చేస్తున్నాం. అది ప్రకటించమన్నది ప్రకటించాలి.
హ్మ్.
నువ్వేదో ప్రకటించేసి నేను ప్రకటించాను అంటాం కాదు.
హ్మ్.
నువ్వు ప్రకటించాను, దేవుడు ఏదైతే ప్రకటించమన్నాడో దాన్ని ప్రకటించినప్పుడు అదే ప్రేమ.
హ్మ్.
అంతేకాని సువార్త ప్రకటించేటువంటి ప్రతి ఒక్కడు కూడాను ప్రేమ కలిగినటువంటి వాడే. ప్రేమ ద్వేషంతో కూడా ప్రకటిస్తున్నారు అని చెప్పి రాసి ఉంటుంది పౌలు గారి ద్వారా.
అవును.
ఇక్కడ క్రీస్తుని ప్రకటించటం వేరు, క్రీస్తు సువార్త ప్రకటించడం వేరు. సువార్త అంటే రక్షణ కార్యం. రక్షణ కార్యాన్ని ఎవరైతే ప్రకటిస్తారో వాళ్ళందరూ కూడాను ప్రేమ కలిగినటువంటి వాళ్ళే.
హ్మ్.
అది బైబిల్ చెప్పేటువంటి నిజమైనటువంటి ఒరిజినల్ ప్రేమ. ఆ ప్రేమకు మించినటువంటి గొప్ప ప్రేమ లేదు. అనేక రకాల ప్రేమలు ఉన్నాయి కానీ గొప్ప ప్రేమ లేదు.
అర్థమైందా?
హ్మ్.
ప్రేమలో కూడా గొప్ప అని అంటే హై స్థానంలో అనమాట. ప్రేమలో అభివృద్ధి పొందటం అని అంటే ఎంతమందిని రక్షించడానికి నువ్వు ప్రయాసపడతావో అంత అభివృద్ధి పొందుతున్నట్టే. కానీ అభివృద్ధి అనగానే ప్రేమలో లోపలేదు మెట్లు కట్టుకొని పైకి వెళ్తున్నట్టు కాదు. ఎంతమందిని రక్షించడానికి వెళ్తావో, ఎంత ప్రయాస తీసుకుంటావో అంత ప్రేమలో వృద్ధి చెందుతున్నట్టు. నీకు భారం ఎక్కువ అవుద్ది, ప్రేమ పెరిగే కొద్దిగా భారం ఎక్కువైపోయింది. అయ్యో ఎంతమంది నశించిపోతున్నారు, ఎంతమంది పాడైపోతున్నారు, వీళ్ళందరినీ పాపం నుండి రక్షించాలి, పరలోకం తీసుకెళ్ళాలి అనే ఉద్దేశంతో వాక్యం చెప్పడానికి మనం తపన పడతాం. అంత ప్రేమ కలిగినటువంటి వాళ్ళు.
హ్మ్.
అది అక్కడ వాక్యం ప్రకటించనీదు సాతాను. ఎందుకని అంటే ప్రకటిస్తే వాడు పరలోకం వెళ్తారు కాబట్టి ప్రకటించనీదు. ఇక్కడ యుద్ధం ఉంది, ఆ యుద్ధాన్ని, ఈ టైప్ యుద్ధాన్ని ఎదుర్కోవాలే కానీ తర్కాలు పెట్టుకొని జనాలతో తగులు పెట్టుకొని సువార్తను ఆపేసే పని చేయకూడదు.
హ్మ్.
అది అందుకని ఇక్కడ సువార్త అంటే ఏంటో తెలుసుకోవాలి. ఆ సువార్తలో ఇప్పుడు జరుగుతున్నటువంటి విధానంలో ఒకప్పుడు రకరకాల సువార్తలు ఉన్నాయి, బైబిల్ మొత్తంలో చాలా సువార్తలు ఉన్నాయి. ఇప్పుడు సంఘం సిద్ధపడేటువంటి విధానం, సంఘంలో చేర్చబడి సిద్ధపడి పరలోకానికి ఎత్తబడేటువంటి సిద్ధపాటు అయినటువంటి సువార్తని ఇప్పుడు మనం ప్రకటించాల్సిన అవసరం ఉంది. ఆ ప్రకటనలో మనం ఎలాగ చెప్తాము, సంఘంలో గురించినటువంటి వివరాలన్నీ కూడాను నేర్చుకోవాలి. అవన్నీ ప్రకటించాల్సిందే. అది కొత్త నిబంధనే కానీ నీకు పాత నిబంధన కాలంలోకి వెళ్ళం, ఎందుకంటే పాత నిబంధనలో సంఘం లేదు.
అవును.
అది అందుకని కొత్త నిబంధనకు వచ్చినాక కొత్త ఆజ్ఞలు వచ్చినాయి కాబట్టి ఆ కొత్త ఆజ్ఞలను గ్రహించుకుని ఆ ఆజ్ఞల పరంగా మనం ప్రకటించాలే తప్ప పాతకాలంలో యుద్ధాలు చేసినట్టుగా పాతకాలంలో దేవుడు ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు పాత నిబంధనకి. ఆ ప్రణాళిక అనేటువంటి దాని వెనకమాల నువ్వు చెప్పే భావాలన్నీ కూడా వ్యతిరేకం అవుతాయి. ఇవాళ ఉన్నటువంటి స్థితికి అవన్నీ కోయిన్సైడ్ అవ్వవు.
హ్మ్.
అందుకని ఇక్కడ అది ఎలాగనంటే గాంధీ కాలం స్వాతంత్రం రాకముందు బ్రిటిష్ వాళ్ళందరినీ వ్యతిరేకించాం.
హ్మ్.
బ్రిటిష్ వాళ్ళు గుడ్డలు వేసుకోవటం, వాళ్ళు తెచ్చిన వస్తువులు తీసుకోకపోవటం, వాటన్నిటిని కూడా తగలబెట్టి మనయే వాడుకోవాలనే నినాదంతో ఆ గుడ్డలన్నింటిని కూడా తోసి పక్కన పడేసాం.
హ్మ్.
కానీ ఈరోజు అది సాధ్యపడుద్దా? ఇవాళ స్వతంత్రం వచ్చింది, కానీ విదేశీ వస్తువులు ఏవి వాడుకోకుండా ఉంటున్నామా?
హ్మ్.
అన్నీ వాడుకుంటున్నాం. ఇప్పుడు వాళ్ళు వెళ్ళిపోయారు కానీ బానిసత్వంలోనే ఉంటున్నాం మనం, అన్నిటికీ అలవాటు పడిపోయాం.
హ్మ్. అవును.
ఇలా ఏమీ లేకోకుండా నా దేశంలో తయారైంది నేను వాడుకోవాలని అంటే ఇలా తినడానికి కూడా లేదు.
హ్మ్.
అందుకని ఇక్కడ ఏమవుతుందంటే ఒక కాలానికి ఒక కాలానికి సరిపడవు.
హ్మ్.
కాబట్టి అలవాట్లు పద్ధతులను కూడాను దేవుడు ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు కాబట్టి పాత నిబంధన కోసం ఆ ప్రణాళికని బట్టి బోధన జరిగినాయి. కానీ నువ్వు మీ ఆ ప్రణాళికను వదిలిపెట్టి కొత్త నిబంధనలో తీసుకొచ్చి దాన్ని కలిపేవనుకో, యేసుక్రీస్తు చెప్పినటువంటి మాట ఉంటుంది, పాతది తీసుకొచ్చి కొత్త తిత్తుల్లో పోయకూడదు.
హ్మ్.
అర్థమైందా? పాత గుడ్డని కొత్త గుడ్డకి మాసికేయకూడదు.
మాస్కేయకూడదు.
అందుకని పాతది కొత్తది కలపమాకండి కలపమాకండి అని చెప్పి అనేకమైనటువంటి మా దేవుడు ఉపమానాలు చెప్పాడు.
చెప్పాడు. హ్మ్.
మరి ఆ కనీసం ఆ జ్ఞానం కలిగినటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే పాత నిబంధనని కొత్త నిబంధన వేరు చేసి చెప్పాలిగా.
హ్మ్.
చెబితే పాత నిబంధన చెప్పు, లేదా కొత్త నిబంధన చెప్పు.
అంటే వీళ్ళకి
అసలు దేవుడు పాత నిబంధన కొట్టివేసాను అన్నప్పుడు నువ్వు కొత్తది ప్రకటించమన్నప్పుడు పాత దాని జోలి ఎందుకు వెళ్తున్నావు?
వీళ్ళు చదవలేదా? లేకపోతే గ్రహించుకోలేదా?
చదవలేదా కాదు, అజ్ఞానంలో జ్ఞానంలో ఉన్నావు అనుకునే అజ్ఞానంలో బోధలు చేస్తున్నారు.
హ్మ్. అంటే ఏముందిలే అనా?
ఏముందలే అంటే దేవుడు అంటే లెక్కలేదు, దేవుడు అంటే లెక్కలేదు, దేవుడు అంటే భయం లేదు, అసలు నేను మా వాక్యానికి విరుద్ధంగా బోధలు చేస్తున్నాను అనేటువంటి గ్రహింపు లేదు.
హ్మ్. హ్మ్.
ఏ కాడకి జనానికి ఏదో ఒకటి చెప్పుకుంటా పోతా ఉంటే వీళ్ళు 20 సంవత్సరాలు కాదు 2000 సంవత్సరాల నుంచి చెబుతూనే ఉన్నారు, జనం వింటానే ఉన్నారు, చెప్పేవాడు చెబుతూనే ఉన్నారు, అందరూ బతుకుతున్నారు. కానీ మారిన వాళ్ళు ఎవరు కనపడతలేదు.
హ్మ్.
కాబట్టి ఇక్కడ
కానీ నేను పరలోకం వెళ్తానన్న ధైర్యం.
ఈ అసలు పరలోకం వెళ్దాం అనేటువంటి ఆలోచన కలిగినోడికి ఏం చెబుతున్నాం ఏం వింటున్నాం అని భయం ఉంటుంది.
హ్మ్.
ఇక్కడ పరలోకానికి వెళ్తున్నాం అనేటువంటి ఆలోచనే లేనప్పుడు
హ్మ్.
ఏం వింటున్నారో, వాళ్ళు ఏం చెప్పుకుంటున్నారో, వీళ్ళు ఏం వింటున్నారు, అటువంటి స్టేటస్ వస్తూ ఉంటుంది.
హ్మ్. వీళ్ళు చెప్పి వెళ్ళిపోతున్నారు.
అందుకని వీళ్ళు చెప్పుకుంటా వెళ్తున్నారు, వాళ్ళు ఈయన వెళ్ళిపోతున్నారు.
వాళ్ళు ఇని వెళ్ళిపోతున్నారు. హ్మ్.
వీళ్ళు చెప్పుకున్నది మా ఆడ గోడలు వింటున్నాయే తప్ప మా మనుషుల్లో క్రియేషన్ లేదు.
హ్మ్. మనుషులు సంఘంలో వాడు చనిపోయినాక పరలోకం వెళ్ళాడు అని వీళ్ళందరికీ వీళ్ళే డిసైడ్ చేస్తున్నారు. హ్మ్.
వీళ్ళందరికీ వీళ్ళే చెప్పుకోవటం అనేటువంటిది అదే చెబుతుంది.
ఆ!
నువ్వు తన క్రియలు బాగుండే లేవు అని 10 మంది కలిపి ఈ సాక్ష్యం చెప్పేటువంటి విధానం, మంచోడు అనేటువంటి విధానం అనేటువంటిది రేపు తీర్పులో తెలుసుద్ది.
పక్కనోడు కదా సాక్ష్యం చెప్పాలి ఈయన మంచోడని. హ్మ్.
మనం ఎవరికి తీర్పు తీర్చకూడదు కాబట్టి మనం వాళ్ళ గురించినటువంటి మాటలు కూడాను వ్యర్థమే మనం మాట్లాడుకునే.
హ్మ్. ఆ!
కాబట్టి ఓకేనా?
టైం కూడా చాలా అవుతుంది. ఆ! ఓకే.
ఓకే, వందనాలు.
ఆ!